మిత్రులారా, ఇవాళ ఈ వేదిక ముందు ఇంతమంది నల్గొండ సభ, ఇది కేవలం నల్గొండ జిల్లా సభ మాత్రమే. నల్గొండ జిల్లా సభ అంటే వేముల వీరేశం గారి నాయకత్వంలో జరుగుతున్న సభ మాత్రమే. ఒకవేళ మొత్తం ఈ నల్గొండ జిల్లాలో ఉన్న, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలందరి నియోజకవర్గం నుంచి ఒకవేళ ప్రజలు వస్తే మాది ఖచ్చితంగా వేదిక మీద ఉన్న ఇంకొక నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ నలుగురు ఎమ్మెల్యేలతో పాటు మా నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి సంపతన్న నేను ఉన్నాము. తప్పనిసరిగా మిగతా జిల్లాలో కూడా ఇలాంటి సభలు జరగాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా జరుగుతాయి. మన శక్తి ఏమో వినిపిస్తాం. ప్రధానంగా ఇవాళ మనం మాట్లాడుకోవాల్సిన ఒక సందర్భం ఉన్నది. ఒక కొత్త జనరేషన్ సమాజంలోకి వచ్చింది. ఒక పెద్ద ఉద్యమం 30 సంవత్సరాలు జరిగింది. మందకృష్ణన్న నాయకత్వంలో జరిగిన ఎంఆర్పిఎస్ ఉద్యమం ఈ తెలుగు నేలనంతా ఏకం చేసి చిల్లులు పడిన చెత్తిరి కింద తల వంచుకొని చెప్పులు కుట్టిన జాతిని తలెత్తి డప్పు మీద దండోర వేయించినటువంటి ఆనాటి ఉద్యమం ఈనాటి వరకు కొనసాగుతున్నది. ఎవరినైనా చెయ్యి ఎత్తి చెయ్యి చాపి అడిగామా? పని చేసి బతికాం, కష్టపడి బతికాం, చెమట కన్నీళ్లు నెత్తురు చిందించి బతికాం. అట్లా బతికిన మనం ఈ ప్రపంచానికి కావలసిన వస్తువులన్నీ తయారు చేసి మనం చేసిన శ్రమకి ప్రతిఫలం అడిగాం. ఆ ప్రతిఫలం కూడా దక్కకపోతే కన్నీళ్లు కార్చుకుంటా కోపాన్ని పంటికి అదిమి పట్టుకొని ఇంటికి తిరిగిపోయాము తప్ప ఎవరిని దేబిరించి అడిగిన చరిత్ర మనకు లేదు. పోరాట చరిత్ర ఉన్నది, ఆరాటపడిన చరిత్ర ఉన్నది, చచ్చినా కూడా ఆత్మగౌరవాన్ని కాపాడుకున్న చరిత్ర ఉన్నది. చచ్చిన పశువులను తీసుకెళ్లి బయటపడేసి వాటి చర్మాన్ని వలిసి ఈ మనిషి కాళ్లకు చెప్పులు కుట్టిన చరిత్ర ఉన్నది. గుర్రం జాషువా ఒక సందర్భంలో రాశాడు, నీ పాదము కందకుండగా, నీ పాదము కందకుండగా చెప్పులు కుట్టి జీవనంబు చేయు నిరాకరింపలేదెన్నడు అప్పు వడ్డది సుమి భారతావని మాదిగవాడి సేవకు అని రాశాడు గుర్రం జాషువా. ఈ దేశం మొత్తం అప్పు పడ్డది. అట్లాంటి అప్పు పడ్డ సందర్భంలో ఒక సామాజిక న్యాయమైన డిమాండ్ సమాజం ముందుకొచ్చింది. సమాజం ముందుకొచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ మనకు సపోర్ట్ చేశారు. ఇవాళ వేదిక మీద వేముల వీరేశం గారు ఇంతమందిని చెప్పారు మీకు. పద్మశాలి సంఘం వచ్చింది, యాదవుల సంఘం వచ్చింది, ముదిరాజుల సంఘం వచ్చింది, ఇన్ని రకాల సంఘాల వాళ్ళు వచ్చి మనకు సంఘీభావం చెప్పారు. న్యాయం ఉంది కనుక సంఘీభావం చెప్పారు. మన వైపు అన్యాయం ఎన్నడూ లేదు. అన్యాయంగా ఎన్నడూ అగ్రగణ్యం చేసి ఒకరిది లాక్కోవాలని భావించలేదు. ఆ సామాజిక న్యాయం కోసం ఎందరో తమ రక్తతర్పణ చేశారు, పోరాటం చేశారు. ఇదో ఇక్కడ వేదిక మీద మోత్కుపల్లి నరసింహ గారు ఉన్నారు. వారు మంత్రిగా ఉన్న, వారు ఎమ్మెల్యేగా ఉన్న రోజుల్లో మీకు ఒక్క సంఘటన గుర్తు చేస్తా.
23 ఏప్రిల్ 1998, 23 ఏప్రిల్ 1998 ఆ తారీఖు నాడు మన ఆడబిడ్డలు అసెంబ్లీ మీదకి వెళ్ళారు. మందకృష్ణ నాయకత్వంలో జరుగుతున్న ఉద్యమంలో అసెంబ్లీ మీదకి వెళ్ళాడు. కరపత్రాలు తీసుకెళ్లి అసెంబ్లీ లాబీలో కూర్చొని మొత్తం ఎమ్మెల్యేల మీద వెదజల్లారు. వెదజల్లి కిందికొచ్చి ఎమ్మెల్యేలందరికీ పంచి ఆ అసెంబ్లీ మొత్తం దిగ్బంధం చేద్దామని అనుకుంటే అందులో ఈ నల్గొండ జిల్లాకు సంబంధించిన మేరీ మాదిగక్క ఉన్నది. అందులో ఒకప్పుడు ఎమ్మెల్యేగా పనిచేసిన బొడిగె శోభక్క ఉన్నది. ఇద్దరు స్త్రీలు అసెంబ్లీ ముట్టడించారు. వారి నాయకత్వంలో ఒక 8 మంది స్త్రీలు లోపలికి వెళితే ఆ స్త్రీలను పట్టుకొని బట్టలు చినిగిపోయేటట్లు పోలీసులు కొడితే ఈ నరసింహులు గారు ఎమ్మెల్యేగా ఈ నరసింహులు గారు ఏం జరుగుతున్నదే ఈ సభలో 293 మంది ఎమ్మెల్యేలు కూర్చొని చూస్తున్నారా? మీ కాళ్లకు చెప్పులు గుట్టించిన మా బిడ్డలను బట్టలు చినిగిపోయేటట్లు కొడుతుంటే మీరు మౌనంగా ఉంటారా? ఇదేమిటి అసెంబ్లీ, ఇది కౌరవ సభనా అని ఆనాడు ఎమ్మెల్యేగా ఉండి నిలదీశాడు. ఆయన నిలదీశాడు. ఆయనతో పాటు ఆనాడు క్యాబినెట్ లో ఉన్నటువంటి కడియం శ్రీహరి గారు, మోత్పల్లి గారు, వీళ్ళందరూ కృషి చేయటం మూలంగా 1999లో వర్గీకరణ చట్టం ప్రారంభమై 2000 సంవత్సరంలో చట్టంగా వచ్చింది. 2004 వరకు అమలైంది. ఇంతమంది పోరాటం చేశారు. ఇప్పటి వరకు 12 మంది మాదిగ బిడ్డలు వర్గీకరణ ఉద్యమంలో ఒరిగిపోయారు, తమ ప్రాణాలను బలిచ్చారు. ఎవరి కోసం? ఇట్లాంటి నవంబర్ నెలలో చల్లని చలిలో ఆ 1998లోనే నిజాం కాలేజ్ గ్రౌండ్ నిండా 2 లక్షల మంది ప్రజలు మాదిగ బిడ్డలు సంకలో పిల్లల్ని ఎత్తుకొని వచ్చారు, చేతిలో కట్టెబట్టుకొని ముసలి వాళ్ళు వచ్చారు. ఎంతమంది వచ్చి ఆ జగ్జీవన్ రామ్ విగ్రహం దగ్గర మందకృష్ణన్న సభ మొత్తం అయిపోయిన తర్వాత ఒక పిలిపిచ్చాడు. ఆ పిలుపు ఏమిటంటే, అసెంబ్లీలో చట్టం అయ్యే వరకు ఇక్కడ నుంచి ఒక్కరం కూడా కదలొద్దంటే అక్కడ 1,00,000 మంది మిగిలిపోయారు. 1,00,000 మంది ఆ సభలో అట్ట కూర్చున్నారు, మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ 1,00,000 మందితో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం దగ్గర చల్లని చలిలో, ఎముకలు కొరికే చలిలో ఆనాడు ఉద్యమం జరిగింది. అప్పుడు నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని నిజాం కాలేజీలో. ఆనాటి నుంచి ఈనాటి వరకు మన తల్లిదండ్రులు పోరాటం చేశారు. పోరాటం చేసి ఒక హక్కు సాధించారు. సామాజిక న్యాయం కోసం హక్కును సాధించి పెడితే ఆ హక్కును సుప్రీంకోర్టుకు వెళ్ళి కొట్టేశారు. న్యాయ అన్యాయాల జోలికి వెళ్ళటం లేదు. ఆ రోజు మీరు సుప్రీంకోర్టుకు వెళ్ళి కొట్టేయించింది అది మీకు న్యాయమైతే, అదే సుప్రీంకోర్టు తీర్పును 2024 ఆగస్టు 1వ తారీఖు నాడు 7 మంది జడ్జీల్లో 6 మంది జడ్జీలు ఆ తీర్పును కొట్టేశారు. అది మీకు న్యాయమైతే ఇది మాకు న్యాయం గనక, ఆ రోజు 5 మంది కొట్టేస్తే ఇవాళ 6 మంది కొట్టేశారు గనక నీకన్నా ఎక్కువ సపోర్టు మాకున్నది. అది 5 మంది న్యాయాలైతే ఇది రాజ్యాంగ ధర్మాసనం కనుక ఇవాళ జరిగిన ఈ పోరాటంలో ఒక తీర్పు ముందుకొస్తే ఆ తీర్పును చూసి ఓర్చుకోలేని ఒక పరిస్థితి ఉన్నది. మిత్రులారా, మనం ఎవ్వరికి వ్యతిరేకం కాదు. చుక్క రామనరసయ్య చెప్పినట్లు, ఏపూరి సోమన్న చెప్పినట్లు మనం ఎవరికి వ్యతిరేకం కాదు. వాళ్ళు మన అన్నలే, మనకు వాళ్ళ పట్ల గౌరవం ఉన్నది. ఈ తెలుగుదేశం మీద, తెలుగు నేల మీద కారంచెడనే గ్రామంలో నీళ్లు తాగిన నీళ్ల కోసం, నీటి చెరువు కోసం కమ్మ వాళ్ళు వచ్చి మాదిగ పల్లె మీద దాడి చేసి మాదిగలను చంపేస్తే ఆ ఉద్యమానికి నాయకత్వం వహించింది మాలలే. మీ పట్ల మా గౌరవం ఉన్నది. మా మీద దాడి చేసినప్పుడు, మమ్మల్ని చంపినప్పుడు ఆ నెత్తురి ముద్దల్ని చేతిలో పట్టుకొని, ఆ నెత్తురు ముద్దల్ని బట్టలు కట్టుకొని దేశమంతా తిరిగి కత్తి పద్మారావు గారు, బొజ్జ తారకం గారు మీరు నాయకత్వం వహించారు. మీరు మాల కులానికి సంబంధించిన మీరు మా కోసం నిలబడ్డారు. మీ పట్ల మా గౌరవం ఉన్నది. ఆ గౌరవాన్ని ప్రకటిస్తున్నాం. ఆ తర్వాత చుండూరు కారంచేడు సంఘటన జరిగింది. కారంచేడు సంఘటనలో 7 మంది మాదిగలు మాలలు చనిపోతే ఒక్క మాదిగ మొత్తం కలిపి 8 మంది, 8 చనిపోయినప్పుడు వాళ్లే నాయకత్వం వహించాడు. అప్పటి వరకు మందకృష్ణన్న ఆనాడు పీపుల్స్ వార్ పార్టీలో ఉన్నాడు. కనుక మీరు దళిత ఉద్యమానికి నాయకత్వం వహించారు, మీ పట్ల మా గౌరవం ఉన్నది, ఆ గౌరవాన్ని ప్రకటిస్తున్నాం. దానితో పాటు 94లో ఒక పోరాటం జరిగితే, ఒక ఉద్యమం ప్రారంభమైతే, ఆ ఉద్యమం ముందుకొచ్చినప్పుడు ఆ ఉద్యమం ఒక ప్రశ్న వేసింది. ఒంగోలులో సభ జరిగితే ఆ సభ మీనికి ఒక పిల్లవాడు వెళ్ళి, ఒక యువకుడు, ఎంఆర్పిఎస్ యువకుడు వెళ్ళి ఒక కరపత్రం ఇచ్చాడు. ఆ వేదిక మీద గద్దరన్న నిలబడి ఉన్నాడు. గద్దరన్న చేతికి కరపత్రం ఇచ్చాడు. ఆ కరపత్రంలో ఏముందంటే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాలలు ఎక్కువ ఉద్యోగాలు పొందారు, మాదిగలు ఉద్యోగాలు రాలేదు గనక 15% రిజర్వేషన్ ఏబిసిడీలుగా వర్గీకరణ చేసి మాకు సామాజిక న్యాయం చెందాలి, సామాజిక న్యాయం రావాలని ఆ కరపత్రంలో ఉంటే, ఆ కరపత్రాన్ని చూసిన గద్దరన్న ఆ వేదిక మీద నుంచి ఇన్నాళ్లకు నా తమ్ములు ఒక ప్రశ్న వేశారు, నా తమ్ములు వేసిన ప్రశ్నకి నేను మద్దతు తెలియజేస్తున్నానని చెప్పి గద్దరన్న వర్గీకరణ ఉద్యమానికి మద్దతు ప్రకటించాడని చరిత్రలో ఒక సాక్ష్యంగా ఉన్నది.
గద్దరన్న పట్ల గౌరవం ఉన్నది మాకు, కత్తి పద్మారావు గారి పట్ల గౌరవం ఉన్నది, బొజ్జ తారకం గారి పట్ల గౌరవం ఉన్నది, శివసాగర్ గారి పట్ల, సత్యమూర్తి గారి పట్ల గౌరవం ఉన్నది. ఆ గౌరవంతో ఆనాడు వాళ్ళు వర్గీకరణ ఉద్యమానికి సపోర్ట్ చేశారు గనక ఈనాటి వరకు ఉద్యమం నడిచింది. మరి ఇప్పుడు ఎందుకు వాళ్ళు చనిపోయారు? ఆనాడు ఉద్యమానికి సపోర్ట్ చేసే వాళ్ళు చనిపోయారు కొందరు, ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారు? వర్గీకరణ ఉద్యమం అంటే కేవలం మాలమాదిగలకు సంబంధించిన ఉద్యమం మాత్రమే కాదు, ఇదొక సామాజిక న్యాయంతో కూడుకున్న ఉద్యమం. మేము మొదటి నుంచి చెప్తున్నాం, మాలలు 70% ఉపయోగించుకున్నారు రిజర్వేషన్, మాదిగలు 30% ఉపయోగించుకున్నారు, 100% అయిపోయింది. 15% రిజర్వేషన్, మాలలు 70 అయితే మాదిగలు 30. కానీ నా బాధల్లో ఏమిటంటే, లేదా ఎంఆర్పిఎస్ బాధల్లో ఏమిటంటే, ఇప్పటి వరకు ఉస్మానియా యూనివర్సిటీలోకి చదువుకోవడానికి రానటువంటి డక్కలి వాళ్లకు చదువు ఎట్లా రావాలి, చిందు వాళ్ళకి చదువు ఎట్లా రావాలి, మాస్టి వాళ్ళకి చదువు ఎట్లా రావాలి, వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు ఎప్పుడు కావాలి, వాళ్ళు గ్రూప్ 1 ఆఫీసర్లు ఎప్పుడు కావాలి, వాళ్ళు యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఎప్పుడు కావాలి, వాళ్ళు ఉద్యోగాలకు ఎప్పుడు రావాలి? ఇది ప్రశ్న. బ్యాగరోళ్ళైనా, సిందోళ్ళైనా, బుడగ జంగాలైనా, డక్కలోళ్ళైనా వీళ్ళందరికీ వర్గీకరణ జరిగినప్పుడే ఫలితం వస్తుంది. ఇది సామాజిక న్యాయం. వాళ్ళు మాట్లాడుతున్నారు కొందరు ఈ మధ్య కాలంలో వర్గీకరణ రాజ్యాంగానికి వ్యతిరేకమట. రాజ్యాంగం ఏం చెప్పింది? రాజ్యాంగంలో మొదటి పేజీలో we the people of India అని మొదలవుతుంది. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద, సర్వసత్తాక సార్వభౌమ లౌకిక గణతంత్ర రాజ్యంగా గుర్తిస్తున్నాము అని ఉంటుంది. అవకాశాల్లో సమానత్వం, అధికారంలో సమానత్వం, సంపదలో సమానత్వం, ఉద్యోగాల సమానత్వం, సామాజిక సమానత్వం అని భారత రాజ్యాంగ ప్రియంబుల్ చెప్తుంది. ఆ ప్రియంబుల్నే మన సుప్రీంకోర్టు ప్రస్తావన చేసింది. 341 ఆర్టికల్ వర్గీకరణకు వ్యతిరేకం కాదు. 341 ఆర్టికల్ చెప్పి వర్గీకరణకు వ్యతిరేకమని చెప్తున్నారు వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో 341 ఆర్టికల్ వర్గీకరణ గురించిన ప్రస్తావన చేయలేదు. అది ఏమన్నదంటే, ఎప్పుడైనా ఎవరైనా పార్లమెంటులోనైనా ఇంకెవరైనా మెజార్టీ ఉందని చెప్పి, లేకపోతే ఆధిపత్యం ఉందని చెప్పి ప్రభావం వేసి ఒక కులాన్ని ఎస్సీలలో చేర్చాలన్నా, ఒక కులాన్ని ఎస్సీ నుంచి తీసివేయాలన్నా ఆ జాబితాలో ఇంక్లూడింగ్ అండ్ ఎక్స్క్లూజివ్ అనేటటువంటి ఒక మాట ఉన్నది. 341 ఆ మాటనే చెప్తుంది తప్ప వర్గీకరణ చెయ్యాలని కానీ వర్గీకరణ చేయకూడదని కానీ 341 ఆర్టికల్ ఏ ఎన్నడూ చెప్పలే, ఎక్కడ ప్రస్తావించలే. ఇది రాజ్యాంగానికి వ్యతిరేకమని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇది రాజ్యాంగానికి వ్యతిరేకం కాదు. వర్గీకరణ తీర్పును రాజ్యాంగాన్ని మొత్తం పరిశీలించిన తర్వాత, అనేక నివేదికలను చూసిన తర్వాత భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా మాల మాదిగలు ఒకటిగా లేరు.
రాష్ట్రాల్లోనే కాదు మిత్రులారా, 1927 సంగతి చెప్తున్నా. 1927లో సైమన్ కమిషన్ వచ్చింది ఇండియాకి. సైమన్ కమిషన్ ఇండియాకి వచ్చినప్పుడు ఆ సైమన్ అనే వ్యక్తి అంబేద్కర్ని ఒక మాట అడిగాడు. మిస్టర్ అంబేద్కర్, నీవు ఎస్సీలందరినీ ఒక జాబితా చేయమని అడుగుతున్నావు కదా, కానీ నేను విన్నది ఏమిటంటే ఎస్సీలందరూ ఒకటి కాదు అని విన్నాను, ఎస్సీలలో కూడా అన్టచబిలిటీ ఉంది అని విన్నాను, ఇది నిజమేనా అని అంబేద్కర్ని అడిగాడు సైమన్. అప్పుడు అంబేద్కర్ ఏం సమాధానం చెప్పాడంటే, మిస్టర్ సైమన్, భారతదేశంలో నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో, బ్రాహ్మణీయ కుల వ్యవస్థలో అన్ని కులాల మధ్య అంతరాలున్నాయి. ఆ విధంగానే మాలలకి మాదిగలకి అంతరాలున్నాయి, మాదిగలకి డక్కలకి అంతరాలున్నాయి. ఈ అంతరాలనేవి కింది నుంచి పై వరకు నిర్మాణమై ఉన్నాయి. అయితే మేము మొత్తం సమాజంతో అంటరాని వాళ్ళుగా ఉన్నాం గనక మమ్మల్ని అందరినీ తీసుకొచ్చి ఒక జాబితాలో పెట్టండి, అప్పుడు మేము అభివృద్ధి కాగలుగుతామని ఆనాడు అంబేద్కర్ సైమన్కి చెప్పాడు. స్వయంగా అంబేద్కరే ఎస్సీలందరూ ఒకటి కాదు అన్నాడు. ఈ రోజు సుప్రీంకోర్టు కూడా ఎస్సీలందరూ ఒకటి కాదు అన్నది. అందుకోసమే ఎస్సీలు ఒకటి కానప్పుడు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎస్సీల మధ్య అసమానతలున్నాయి గనక న్యాయబద్ధంగా రిజర్వేషన్ ఫలాలని పంచుకోవటం ఇది న్యాయమని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. రాజ్యాంగబద్ధం సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం. ఈ రోజు మేము అప్పీల్ చేస్తున్నాం మీకు, మాల మేధావులారా, మాల రాజకీయ నాయకులారా, మాల విద్యావంతులారా, మాల ప్రజలారా, మీకు మేము అప్పీల్ చేస్తున్నాం. నల్గొండ జిల్లా అంటే ఇది పోరాటాల గడ్డ. ఈ పోరాటాల గడ్డలో నైజాం సర్కరోడా నాజీల మించినోడా, యమ బాధ పెడితే కొడక నైజాం సర్కరోడా అని పాడిన నల్గొండ గడ్డ నుంచి వేముల వీరేశం.
ఆలోచించండి. ఎవరో ఒకరో ఇద్దరో నాయకులు కావడం కోసం, ఒకరికో ఇద్దరికో మంత్రి పదవులు రావడం కోసం వాళ్ళ దగ్గర డబ్బుంటే డబ్బు ఖర్చు పెడతారు. చిట్ట చివరికి మీకు ఒరిగేది ఏమి ఉండదు. మనిద్దరం అన్నదమ్ములమైనప్పుడు, మనిద్దరం ఒకటైనప్పుడు ఒకటిగా కలిసి పోరాడవలసి ఉన్నది. ఆనాడు ఈ ముందటి గవర్నమెంట్ లో, పోయిన గవర్నమెంట్ లో సంవత్సరం కిందట శ్మశాన వాటికలు కట్టాలంటే మాలమాదిగల భూములు లాక్కున్నారు. విలేజ్ పార్కులు కట్టాలంటే మాలమాదిగల భూములు లాక్కున్నారు. రైతు వేదికలు కట్టాలంటే మాలమాదిగల భూములు లాక్కున్నారు. కలెక్టరేట్ కట్టాలంటే, ఎస్పీ ఆఫీస్ కట్టాలంటే మాలమాదిగల భూములు లాక్కున్నారు. మన భూములు పోయినాయి, మనకు అధికారం లేకుండా పోయింది, మనకు ఉద్యోగం లేకుండా పోయాయి. కనుక వెంటనే మన భూములు రావాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, సామాజిక న్యాయం రావాలన్నా, మన మీద దాడులు జరగకుండా ఉండాలన్నా మనం ఒకటిగా ఉండాలి. ఆనాడు మోత్కుపల్లి నరసింహులు గారు, కడియం శ్రీహరి గారు ఏ పాత్ర నిర్వర్తించి వర్గీకరణ చట్టం తీసుకొచ్చారో ఇవాళ బాధ్యత దామోదరం సార్ మీద ఉన్నది. దామోదరం సార్ ఒక రకంగా ఇవాళ ఆ మంత్రి వర్గ ఉపసంఘానికి ఆయన నాయకుడుగా
ఉద్యోగాలు కోల్పోయాం. ఇప్పటికైనా నోటిఫికేషన్స్ ను ఆపి వెంటనే రిజర్వేషన్ అమలు చేయకపోతే, వర్గీకరణ అమలు చేయకపోతే మాదిగలు మరింత నష్టపోయే అవకాశం ఉంది గనక ఈ వేదిక మీద ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రి గారు చొరవతో పనిచేసి ఈ వర్గీకరణ చట్టాన్ని ఒక నెల రోజులు డెడ్ లైన్ పెట్టుకోండి. నెల రోజులు డెడ్ లైన్ లో ఈ చట్టం తీసుకురావడానికి మీరందరూ ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నా. ఒకవేళ వాళ్ళు ప్రయత్నం చేయకపోతే, చివరి మాట, వాళ్ళు ప్రయత్నం చేయకపోతే ఇక చిట్ట చివరికి పోరాటం దక్క మనకి ఇంకో మార్గం లేదు. ఇక్కడ కూర్చున్న మనం అందరం వాళ్ళ మీద ఒత్తిడి పెట్టాలి. వాళ్ళు నియోజకవర్గాలకు వస్తే వాళ్ళ మీద ఒత్తిడి పెట్టాలి. వాళ్ళు మాత్రమే కాదు, అగ్ర కులాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా మన ఊళ్ళలోకి వచ్చినప్పుడు, మన నియోజకవర్గాలకు వచ్చినప్పుడు ఏమైంది మీ కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల డిక్లరేషన్, ఏమైంది వర్గీకరణ చట్టం, ఏమైంది రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రకటించినటువంటి ఆ ప్రకటన ఏమైందని మనం ఒత్తిడి చేయవలసిన బాధ్యత ఉన్నది. చిట్ట చివరికి మనం చేసే ఉద్యమమే వాళ్ళకు కూడా బలం ఉంటది. మనం మౌనంగా ఉంటే వాళ్ళు చేయగలిగేది ఏముండదు. అందుకే మనం కూడా పూనుకోవాలి. విద్యార్థులారా, ఈ చట్టం, వర్గీకరణ చట్టం అమలైతే లాభం ఎవరు జరుగుతుంది? ఉద్యోగాలు వస్తాయి, చదువుల్లో సీట్లు వస్తాయి, మీ పిల్లలకి ఎంబీబీఎస్ సీట్లు వస్తాయి, ఇంజనీరింగ్ కాలేజ్ సీట్లు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. దాటి కోసం మనం పోరాటం చేయాలి. వర్గీకరణ చట్టం వలన ఉద్యోగం పొందిన వాడిగా చెప్తున్నా, మన జీవితాల్లో కొద్ది మేరకు ప్రయోజనం జరగాలంటే ఆ చట్టం అమలు కావాలి గనక దానికోసం పోరాటం చెయ్యాలని, మౌనంగా ఉండకూడదని కారంచెడులో కలదొక పల్లె చెల్లెలు పుష్ప పాడింది. పుష్ప ఎవరో మీ అందరికి తెలుసు, వీరేశం జీవిత సహచరి. ఎమ్మెల్యే భార్య అంటే ఎక్కడుండాలి? క్వార్టర్స్లో ఉండాలి, జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ ఇంట్లో ఎయిర్ కండిషన్ రూమ్లో ఉండాలి. కానీ మా పుష్ప ఎయిర్ కండిషన్ రూమ్లో ఉండకుండా 30 ఏళ్ళుగా చూస్తున్న పాట పాడుతుంది అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యలో. ఇప్పటికీ పాట పాడుతుంది, ప్రజల మధ్య ఉంటుంది. మా పుష్ప ఈ సభ ప్రారంభంలో పాడింది. కారంచెడులో కలదొక పల్లె, పల్లె పేరురా మాదిగ పల్లె, మాలసాయబు ఒడ్డెర జాతికి మాదిగ పల్లె తల్లి లాంటిది. శరణు కోరిన శత్రువునైనా ప్రేమతో చూసే పేదల పల్లె. ఓరే గీరని ఎవడన్నంటే మాటలు చక్కగా రాని అంటది. ఆస్తిపాస్తులు లేకున్నా మా ఆత్మగౌరవము ఉందంటాది. కుర్చీలో కూర్చొని కాపి తాగుతే, కుర్చీలో కూర్చొని కాపి తాగుతే వాడి కడుపులో మంట. ఉన్న బట్టలను తెల్లగా ఉతికి మల్లె పువ్వుల పల్లెలుంటారు. ఎవరు వాళ్ళు? వాళ్ళు దళిత పులులు, వాళ్ళు మాదిగ పులులు. మీరు మాదిగ పులుల్లాగా ఆలోచించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఉద్యమాభివందనాలతో జై భీమ్.